ఏ తమ్ముళ్ళు హుషారుగా ఉన్నారా? మీ ఉత్సాహం చూస్తున్నా, రోజు రోజుకు మీలో జోరు పెరుగుతా ఉంది. ప్రజాగళం వినిపించేందుకు నేను వేమూరుకు వస్తే నాకు ఇంతటి ఘన స్వాగతం పలికిన మీ అందరికీ శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఏ తమ్ముళ్ళు హుషారుగా ఉన్నారా? మీ ఉత్సాహం చూస్తున్నా, రోజు రోజుకు మీలో జోరు పెరుగుతా ఉంది. ప్రజాగళం వినిపించేందుకు నేను వేమూరుకు వస్తే నాకు ఇంతటి ఘన స్వాగతం పలికిన మీ అందరికీ శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తున్నాను.